నమస్కారం, దీక్ష న్యూస్ కి స్వాగతం. ఇక వివరాలేంటో చూద్దాం. మణిపూర్లో అల్లర్ల కారణంగా చిక్కుకుపోయిన తెలుగు విద్యార్థులను సురక్షితంగా వారి స్వస్థలాలకు చేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటుంది. ఇప్పటి వరకు దాదాపు 100 మంది ఏపీ విద్యార్థులు మణిపూర్లో చదువుతున్నట్టు గుర్తించారు. వీరిని ప్రత్యేక విమానంలో తరలించడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. ఈ మేరకు పౌర విమానయాన శాఖ అధికారులతో మాట్లాడుతున్నారు. ప్రత్యేక విమానం ద్వారా ఏపీ విద్యార్థులను తరలించడానికి పౌర విమానయాన శాఖ అంగీకరించింది. ఈ మేరకు ప్రత్యేక విమానాన్ని ఎన్ని గంటలకు ఏర్పాటు చేస్తామన్న సమాచారంతో పాటు ఏ విమానంలో తరలిస్తామన్నది తెలియజేస్తామని పౌర విమానయాన శాఖ అధికారులు తెలియజేశారు. రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పరిధిపై హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టే, పన్ను ఎగవేతకు పాల్పడే వ్యాపార సంస్థలు, కంపెనీలు తనిఖీ చేసే అధికారం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కు ఉందని తీర్పునిచ్చింది. జీఎస్టీ చట్టం కింద రిజిస్టర్ అయిన కంపెనీలు, వ్యాపార సంస్థల్లో కూడా తనిఖీలు చేసే అధికారం కూడా ఈ విభాగానికి ఉందని తేల్చి చెప్పింది. ట్యాక్స్ డిపార్ట్మెంట్ సైతం విజిలెన్స్ పరిధిలోకి వస్తుందని స్పష్టం చేసింది. దేశవ్యాప్తంగా విద్యా, వైద్య కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించే నీట్ యూజీ పరీక్ష ఈరోజు జరిగింది. పెన్ను పేపర్ విధానంలో దేశవ్యాప్తంగా 499 నగరాలు, పట్టణాల్లో మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5:20 వరకు పరీక్ష జరిగింది. తెలుగుతో పాటు 13 భాషల్లో జరిగే ఈ పరీక్షకు దాదాపు 18 లక్షల మందికి పైగా విద్యార్థులు హాజరయ్యారు. పరీక్ష రాసే విద్యార్థులు పరీక్షా సమయం కంటే గంట ముందుగా చేరుకొని ప్రయోజనకరంగా ఉంటుందని వారు తెలిపారు. మధ్యాహ్నం 1:15 విద్యార్థులను పరీక్షా హాల్లోకి అనుమతించారు. 1.5 గంటల తరువాత ఎవరిని పరీక్ష హాల్లోకి అనుమతించలేదు. 1:45 ప్రశ్నాపత్రం బుక్లెట్ ఇచ్చారు. విద్యార్థులు తమ వివరాలను నమోదు చేసిన అనంతరం మధ్యాహ్నం 2 గంటలకు ప్రశ్నాపత్రం అందజేశారు. రైతులకు 72 గంటల్లోపు పంట నష్ట పరిహారాన్ని అందించాలని ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు డిమాండ్ చేశారు. శనివారం తూర్పుగోదావరి జిల్లాలోని నిడదవోలులో పంట నష్టంపై రైతులతో ఆయన సమావేశమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం పంటలకు ఇన్సూరెన్స్ కల్పించకుండా కాలయాపన చేసిందన్నారు. ఇన్సూరెన్స్ చేసి ఉంటే రైతులకు పంట నష్ట పరిహారం చేతికి అందేదని తెలిపారు. పంటలకు ఇన్సూరెన్స్ చేసినట్లు ప్రభుత్వం నిరూపించాలని, లేకపోతే రైతులకు 25,000 రూపాయల నష్టపరిహారం అందించాలని చంద్రబాబు డిమాండ్ చేశారు.
రేపు మంగళవారానికి, సోమవారం సాయంత్రానికి డెడ్ లైన్ అవుతుంది. దీంట్లో మొలకెత్తిన, రంగు మారిన, నూకలొచ్చిన ప్రతి ఒక్క బస్తా ఎంఎస్పి 1530 రూపాయలు ఇవ్వాలి. 2, కటింగ్స్ ఏమి ఉండడానికి వీలు లేదు. నువ్వే చెప్పావు, నూకలు గాని తేమ గాని తరుగు గాని ఏదంటే అది లెక్కేయకుండా చాలా స్పష్టంగా 1530 రూపాయలు ఇచ్చే బాధ్యత మీది, ఇచ్చి తీరాలి. ఏదైతే పొలంలో ఉండే పంట ఇన్సూరెన్స్ కట్టారన్నారు, కట్టుంటే చెప్పండి కట్టామని, కట్టకపోతే 25,000 రూపాయలు ఇవ్వాలి. ప్రజలకు క్షమాపణ చెప్పాలి. రైతులకు కానీ ఇన్సూరెన్స్ ఉంటే నష్టపరిహారం వచ్చేది. కట్టకుండా రైతును దగా చేసే పరిస్థితికి వచ్చి ఈయన ఒక చీప్ పాపులారిటీ కోసం రైతును మోసం చేసే పరిస్థితికి వచ్చాడు.
తడిసిన ప్రతి ధాన్యపు గింజను రైతుల నుంచి కొనుగోలు చేస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు స్పష్టం చేశారు. తాడేపల్లిగూడెం, తణుకు, నిడదవోలు నియోజకవర్గాలలో ముంపునకు గురైన పంటలను మంత్రి ఈరోజు పరిశీలించారు. అనంతరం నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ కళ్లాలలో ఉన్న ప్రతి ధాన్యపు గింజను ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతుల ఖాతాల్లో నగదును జమ చేస్తామన్నారు. ప్రతిపక్షాలు చేసే అసత్య ప్రచారాలను నమ్మవద్దని ఈ సందర్భంగా రైతులను అభ్యర్థించారు.
ఎక్కడికక్కడ ధాన్యం పట్టి మాకు సంచులు కొరత లేదు, సంచులు మాకు అంతా కూడా ఇచ్చున్నారు, పూర్తిగా మాకు బస్తాలు కూడా పెట్టున్నారు. ఆల్రెడీ డబ్బులు కూడా నిన్న పడిపోయినాయి. ధాన్యం వెళ్ళకపోయినా సరే మాకు డబ్బులు కూడా వచ్చేసినాయి. ధాన్యం పంపటానికి మధ్య మధ్యలో వర్షం రావటం వల్ల మాకు ఇబ్బంది అవుతోంది, కానీ అన్నీ కూడా మాకు సక్రమంగా జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఇది మంచి నిర్ణయం. మాకు ఆన్లైన్లో ఎప్పటికప్పుడు డబ్బులు కూడా వచ్చేస్తున్నాయి. ఆఫ్లైన్ మేము చేసినా కానీ అప్పుడు ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. ఆఫ్లైన్లో కూడా పంపుకోండి బాబు తొందరగా అన్నా సరే మాకు ఆన్లైనే కావాలి, మేము ఆన్లైన్లోనే పంపుకుంటామని రైతులందరూ కూడా చెప్తా ఉన్నారు. అంచేత ఈ చంద్రబాబు నాయుడు నక్కలమారి జిత్తతను, ఆయన వ్యవసాయం దండగా అన్నాడు, వ్యవసాయం వేస్ట్ అన్నాడు, ఇండస్ట్రీస్ బెస్ట్ అన్నాడు. అటువంటిది ఇవాళ ముసల కన్నీరు కారుస్తూ ఇష్టానుసారంగా మరి మాట్లాడుతున్నాడు.
రైతుల పంటను ప్రభుత్వం కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. శనివారం రామచంద్రాపురంలోని గ్రామాల్లో పర్యటించి పంట నష్టాన్ని పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ప్రతిపక్ష నేత చంద్రబాబు అసత్యాలను చెబుతూ ప్రజలను మభ్యపెడుతున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు 231 కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ చెల్లించినప్పటికీ ప్రభుత్వం చెల్లించలేదంటూ అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారన్నారు.
1వ తారీఖున ప్రారంభమైనటువంటి వర్షాలని ఆ సమయానికి ఎవరైతే రైతులు కోతలు కోశారో వారు ధాన్యాన్ని ఆరబెట్టుకున్నటువంటి తరుణంలో వర్షాలు కురిసి కొంత శాతం రైతుకి నష్టం కలిగింది. ఇటువంటిది ఒక మాట చెప్పాడు. 231 కోట్ల రూపాయలు సుమారు 1,71,717 720 మందికి రైతులకు ఇన్సూరెన్స్ ప్రభుత్వం చెల్లించింది అనేటువంటి విషయం కూడా అతనికి తెలియలేదు. ఆయన ప్రభుత్వ సమయంలో ఎప్పుడు ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వలేదు. తను పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో కేవలం 9 కోట్ల రూపాయలు యాంత్రీకరణ, ట్రాక్టర్లు మళ్ళీ వాళ్ళ మనుషులకే. పెద్ద మోసం. 87,000 కోట్ల రుణాలు ఈ రాష్ట్రంలో రైతులకు ఉంటే కేవలం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతుల కోసం ఇంకా ఆ లెక్కలు తీస్తున్నాను, అది కూడా మాట్లాడతాను. ఈ నియోజకవర్గంలో రైతులకు 69 కోట్లు ఇచ్చాడు.
ముఖ్యమంత్రి విశాఖ పర్యటన నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లను కలెక్టర్ మల్లికార్జున అధికారులతో కలిసి పరిశీలించారు. ముఖ్యమంత్రి పర్యటించనున్న వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియం, అపోలో ఆసుపత్రి ప్రాంగణాలను పరిశీలించారు. అలాగే వీఐపీ వాహనాల రాకపోకలు, భద్రతా ఏర్పాట్లు వంటి వాటిపై అధికారులకు పలు సూచనలు చేశారు. తాడేపల్లి మండలంలో ఇప్పటి వరకు కని విని ఎరుగని రీతిలో క్రికెట్ టోర్నమెంట్ కళ్ళం ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ప్రతి మ్యాచ్ ఉత్కంఠభరితంగా జరుగుతూ వీక్షకులకు, ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందిస్తున్నారు. మొత్తం టోర్నమెంటులో 64 టీంలు పాల్గొనగా మొదటి రౌండ్, రెండవ రౌండ్ ముగించుకొని మూడవ రౌండ్కు చేరుకున్నాయి. ఈ సందర్భంగా టోర్నమెంట్ నిర్వాహకులు కళ్ళం ఫౌండేషన్ ప్రతినిధి కళ్ళం గోవిందరెడ్డి మాట్లాడుతూ తమ ఫౌండేషన్ ద్వారా క్రీడాకారుల్లో ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు క్రికెట్, టెన్నిస్ టోర్నమెంట్లు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని, పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, విద్యార్థులకు, క్రీడాకారులకు ప్రోత్సాహకాలు అందించామని, వచ్చే రోజుల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలతో మరింత ముందుకు వెళ్తామని ఆయన తెలిపారు.
మ్యాచ్ ఇప్పటి వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మా కళ్ళం ఫౌండేషన్ ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహిస్తున్నాం. ఇప్పుడు దాకా దగ్గర దగ్గర ఒక 40 చిల్లర జరిగినాయి మ్యాచ్లు. 42, 43 దాకా జరిగినాయి. ఇంకా ఇంకొక 20 దాకా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు అంటే ఇది నాకౌట్ అండి. అవుట్ అయిన వాళ్ళలో వెళ్ళిపోవటమే బయటికి. మొత్తం 64 టీమ్స్ వచ్చినాయి. ఇప్పుడు వరకు దగ్గర దగ్గర 40 మ్యాచ్ల దాకా అయిపోయింది. అది ఇప్పుడు మేము ఈ గ్రౌండ్, ప్లే గ్రౌండ్ వచ్చేసేసి 21లో మేము దీనికి రిపేర్కి గాను 5 లక్షల దాకా ఖర్చు పెట్టాము. ఇది అంత ముంగల బాగుండేది కదండి, అంత చెట్లు పెరిగి ఎంత గోతులు గోతులుగా ఉండేది. మొత్తం బాగు చేయించడానికి 5 లక్షల దాకా ఖర్చు అయింది. అప్పుడే టోర్నమెంట్ నిర్వహించాల్సింది, కాకపోతే దాని కరోనా టైంలో కరోనా వలన ఆగిపోయిందండి. దాన్ని ఇప్పుడు కాలేజీకి, గవర్నమెంట్ కాలేజ్ జూనియర్ కళాశాల కాబట్టి సెలవులు ఇవ్వటం వల్ల ఇప్పుడు మెయింటైన్ చేస్తాం. దీన్ని గెలిచిన టీంకి ఫస్ట్ ప్రైజ్ 1,00,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 50,000, థర్డ్ ప్రైజ్ మేకా సుభాస్కర్ అని మా మిత్రుడు చనిపోయిన కరోనా టైంలో అతని పేరు మీద ఇస్తున్నాం. ఫోర్త్ ప్రైజ్ 20,000 కళ్ళం ఫౌండేషన్ నుంచి, అన్ని మిగతా అన్ని కళ్ళం ఫౌండేషన్ నుంచి.
ప్రభుత్వ కార్యాలయాల్లో సమస్యలు పరిష్కరించడంలో ప్రజలకు మరింత నమ్మకంతో పాటు సంతృప్తి స్థాయి పెరిగేలా పనిచేయాలని వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంటి కృష్ణబాబు అధికారులను ఆదేశించారు. అకాల వర్షాలకు జరిగిన పంట నష్టాన్ని పరిశీలించేందుకు ప్రత్యేక అధికారిగా శనివారం జిల్లాకు వచ్చిన ఆయన collector AS Dinesh Kumar, joint collector శ్రీనివాసులతో కలిసి ప్రకాశం భవనంలో వివిధ కార్యక్రమాలు జిల్లాలో అమలవుతున్న తీరుపై సమావేశం నిర్వహించారు. దీనిలో కృష్ణబాబు మాట్లాడుతూ ప్రజల సమస్యల పట్ల మరింత శ్రద్ధతో మెరుగైన ఖచ్చితమైన పరిష్కారాలు చూపాలన్నారు. ఆ ధ్యేయంగానే జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిందన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని అర్జీదారులు సంతృప్తి చెందేలా నిర్వహించాలన్నారు. పరిష్కారం చేయలేని సమస్యలుంటే అర్జీదారులను పిలిచి వారికి వివరించాలన్నారు. ప్రభుత్వ ప్రాధాన్య భవనాల నిర్మాణాల్లో పురోగతి ఉండాలన్నారు. ఆరోగ్య రంగానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని చెప్పారు.
ఓకే, సెక్రటేరియట్ గేట్ దగ్గర తిరుగుతూ ఉంటారా?
లేదు సార్, ఇప్పుడు టీం బాగుంది సార్. మెడిసిన్ టీం బాగుంది సార్.
ఓకే,
అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉన్నారు సార్. ఒక ఎస్ఆర్ మెటర్నిటీ లీవ్లో ఉన్నారు. నేను అసోసియేట్ ప్రొఫెసర్గా కొత్తగా వచ్చాను సార్.
మీ ప్రొఫెసర్ గారు
లీవ్లో ఉన్నాను.
నేను అందులో చాలా
ఒక్కరే ఉన్నారు సార్ లీవ్లో. కొత్తగా జాయిన్ అయ్యారు.
చూద్దాం.
ఇంజనీరింగ్లో ఒక ప్రొఫెసర్ పోస్ట్ ఖాళీ సార్, ఒక అసోసియేట్ ప్రొఫెసర్ ఒకటి ఖాళీ సార్,
ఓకే.
అసిస్టెంట్ ప్రొఫెసర్ ఒకటి ఖాళీ ఉంది.
కృష్ణపట్నం రెండవ రోజు గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. గడప గడపకు తిరిగి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు రైతులతో అబద్దాలు చెప్పించే ప్రయత్నం చేశారని దుయ్యబట్టారు. చంద్రబాబుకు జ్ఞాపక శక్తి తగ్గిపోయిందని ఎద్దేవా చేశారు. ప్రతి రైతుకు బీమా ద్వారా రక్షణ కల్పిస్తున్నామని మంత్రి అన్నారు. రైతులకు 100% బీమా ప్రీమియం చెల్లిస్తున్న ఏకైక ప్రభుత్వం మాదేనని అన్నారు. చంద్రబాబు హయాంలో పంటల బీమా సొమ్మును దారి మళ్లించారని అన్నారు. మా ప్రభుత్వం వచ్చిన తరువాత బీమా సొమ్ము రైతులకు అందించామని, అకాల వర్షాలతో నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామని మంత్రి గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు పరిస్థితి చూస్తే నవ్వాలి ఆడవాలో తెలియనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు అనేక సందర్భాల్లో అక్కడ అవినీతికి పాల్పడి పేదలకి, దళితులకు సంబంధించినటువంటి భూములు కొల్లగొట్టి వాటికి సంబంధించినటువంటి దాంట్లో తన బినామీ పేర్లతో వేసుకుని రాజధాని భూములకు సంబంధించి ఆ వాటి మీద విచారణ వేయడానికి సిట్ వేస్తే దాని మీద హైకోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నాడు. ఈరోజు సుప్రీంకోర్టు దానిని తప్పుపట్టడం, హైకోర్టు తీర్పుని పక్కన పెట్టడం, దానికి సంబంధించి జరిగినటువంటి వాటి మీద సిట్ ఎంక్వైరీ చేసేటువంటి స్వేచ్ఛ కలిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గతంలో చేసినటువంటి అక్రమాలు అధికార పార్టీకి సంబంధించి అన్నీ బయటకు వస్తాయి. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు రాజధాని ప్రాంతంలో భూములు ఇవ్వాలంటే దళితులకు సంబంధించి డెమోగ్రాఫికల్ ఇన్బ్యాలెన్స్ వస్తుందని చెప్పి కోర్టుకు వెళ్ళి అడ్డుకోవడం జరిగింది. వాటన్నిటికీ కూడా ఈరోజు పరిష్కారం వచ్చింది. సంతోషించాల్సినటువంటి విషయం.
మన్యం ప్రజల కష్టాలను తీర్చేందుకు విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు సాగించిన పోరాటం మరువలేందని అనకాపల్లి జిల్లా కలెక్టర్ రవి సుభాష్ అన్నారు. అల్లూరి సీతారామరాజు వర్ధంతి వేడుకలు ఈరోజు కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీతారామరాజు చిత్రపటానికి కలెక్టర్ పుష్పాంజలి ఘటించారు. అనంతరం స్వాతంత్ర సంగ్రామంలో మన్యం ప్రజల తరపున అల్లూరి సాగించిన పోరును కలెక్టర్ వివరించారు.
బ్రిటిష్ పాలకులతోటి ఎదురొడ్డి ఆయన ఆదిమ జాతులైన కమ్యూనిటీకి సంబంధించి వారి యొక్క అభివృద్ధి కోసం పాటుపడ్డ వ్యక్తి. ఆయన దేశభక్తిని చిన్నప్పుడే అలవాటు చేసుకుని బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పాల్గొన్న తెలుగు జాతికి సంబంధించిన విప్లవకారుడు ఆయన. ఆయన చరిత్ర మనం తెలుసుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఆయన చేసిన కార్యక్రమాలని మనము బాగా గుర్తుపెట్టుకోవాలి. మన భావి భారత పౌరులకి వారి యొక్క చరిత్ర గురించి మనం తెలుసుకుని వాళ్ళు కూడా తెలుసుకునేటట్టు మనము చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత అంటూ భారతదేశ గొప్పతనాన్ని కీర్తించిన నోబెల్ బహుమతి గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ 162వ జయంతి వేడుకలు శ్రీకాకుళంలో జరిగాయి. నగరంలోని స్వాతంత్ర సమరయోధుల స్మృతివనంలో జరిగిన ఈ వేడుకల్లో జిల్లా విద్యాశాఖ అధికారి సదాశివుని తిరుమల చైతన్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన గీతాంజలిలోని సారాన్ని విద్యార్థులకు తెలియజేయాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఈ వేడుకల్లో గాంధీ మందిర్ నిర్వాహకులు ఎంవీఎస్ఎస్ శాస్త్రి, సురంగి మోహన్ రావు, జామి భీమశంకర్రావు, వేణుగోపాల్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకి ఒక అదృష్టం. ఇంకా ఒకే ఒక మాట చెప్పాలంటే గాంధీ గారి ఆశయాలు, రవీంద్రనాథ్ ఠాగూర్ గారి, ఈరోజు రవీంద్రనాథ్ ఠాగూర్ గారి తాలూకా వీటి కోసం రావటం జరిగింది. కానీ ఇక్కడ అందరూ మహానుభావులే ఉన్నారు. ఎక్కడో పాఠాలు చదవడం, పుస్తకాల్లో చదవడం కాకుండా పిల్లలు ఈ ప్రదేశానికి వస్తే ఏదైతే ప్రజెంట్ మనం కోరుకుంటున్నామో విలువలతో విద్య, విలువల విద్య కావాలనుకుంటున్నాం, ఆ విలువలు త్వరలోనే ఇక్కడ కూర్చుంటే వచ్చేస్తాయి. దాదాపుగా ఒక వారం రోజులు ఇక్కడ కూర్చుంటే పిల్లల్లో డెఫినెట్గా ఎంతో కొంత శాతం మార్పు అనేది వస్తుంది.
వైశాఖ పౌర్ణమి శ్రీనివాసునికి అత్యంత ప్రీతికరమైన రోజు కనుక శ్రీనివాస కళ్యాణం చేయడం వల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భట్టిప్రోలు గ్రామంలోని మద్దులు లక్ష్మి ఆధ్వర్యంలో చేదెళ్ల ఉమామహేశ్వరరావు శ్రీదేవి దంపతులచే శ్రీనివాస కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీనివాస కళ్యాణం జరిపించడం వలన ఆ ఇంట భోగభాగ్యాలు, ఆనందాలు వెల్లి విరుస్తాయని, ఈతి బాధలు, శని బాధలు తొలగిపోతాయని, మనశ్శాంతి కలుగుతుందని అన్నారు. ఒకసారి ఈ కళ్యాణం జరిపించిన ఎడల కోటి పూజా ఫలములు లభిస్తాయని ఆమె పేర్కొన్నారు.
ఏమి జరిగింది నారదా?
అక్కడ శ్రీనివాసుడు మరొక వివాహం చేసుకున్నాడు తల్లి. వెంటనే శేషాచలం.
వచ్చావా లక్ష్మి? నీకోసం కొండలు కోనలు అన్నీ వెతికి వెతికి వేసారిపోయాను లక్ష్మి.
స్వామి నీ మీద ప్రేమతో తులసీదళంతో తూగారు. అటువంటి ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమి ధర్మము? కొత్తగా పెళ్ళైన వాళ్ళము, ముద్దులు ముచ్చట్లు మాకు ఉండవా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.